హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే Suji Ponganalu Bombay రవ్వతోటి, ఉప్మా రవ్వ అంటారు కదా, తెల్ల ఉప్మా రవ్వ, దాంతో పొంగనాలు ఎలా చేసుకోవాలో సింపుల్గా 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది పిల్లలైతే ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైనా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా ఆ రవ్వ. అదే కప్పుతో కప్పు పెరుగు తీసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకోవాలండి, జస్ట్ ఒక పావు స్పూన్ అంత, పావు కప్పు అంతా. మొత్తం అంతా కూడా రుచికి సరిపడా సాల్ట్ వేసి ఉప్మా రవ్వ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ మిశ్రమాన్ని జస్ట్ ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఉప్మా రవ్వ అంతా కూడా పెరుగులో నానుతుంది కదా, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత ఈ ప్యాటర్న్ను మిక్సీలో తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోసల పిండి మిశ్రమం లాగా కాస్త గట్టిగా మెత్తగా చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా పిండి మిశ్రమం అనేది మెత్తగా స్మూత్గా వచ్చింది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలో మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి బాగా కారం ఉందండి, అందుకే నేను బాగా పొడుగు కూడా అందుకే ఒకటి వేసుకున్నాను. ఒక టమాటాని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం క్యారెట్ని కట్ చేసుకొని కానీ తురుముకొని అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తురిమేసాను క్యారెట్ను. చూడండి, ఇట్లా కొంచెం క్యారెట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక పొంగనాల ప్యాటర్న్లో బాగా కలిపేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ కూడా కొంచెం లైట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇందాక మనం పిండి మిక్సీ పట్టేటప్పుడు నానబెట్టేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా పట్టేటట్టు కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ ప్యాటర్న్ అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ ఒక స్పూను బొంబాయి రవ్వ అనేది మళ్ళీ ఫైనల్గా యాడ్ చేసుకోవాలి. అప్పుడు పలుకుగా తగులుతూ మధ్య మధ్యలో క్రిస్పీగా అనేది చాలా టేస్టీ బాగుంటుంది. చూసారు కదా, ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసిపోయింది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక స్పూను బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాం ఫైనల్గా. ఇది పైన అక్కడక్కడ క్రిస్పీగా ఉంటుంది, అంటే నానదు కదా అందుకని. ఇప్పుడు చిన్న కడాయి ఆన్ చేసుకొని స్టవ్ మీద తాలింపు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు అనేది బాగా ఫ్రై అవ్వకూడదండి, డీప్ ఫ్రై అవ్వకుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీదే. తాలింపు అంతా కూడా ఫ్రై అయింది చూడండి, కరివేపాకు అంతా కూడా చిటపట్లాడుతుంది కదా. ఇలా జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనం ముందుగా ప్యాటర్న్ రెడీ చేసుకున్నాం కదా, పొంగనాల ప్యాటర్న్లో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా కూడా బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి ఒకసారి.
చూసారు కదండి, రెడీ అయిపోయింది సింపుల్గా. అప్పటికప్పుడు దోశ ఇడ్లీ పిండిని మనం వెతుక్కునే పని లేకుండా ఇలా చేస్తే చాలా టేస్టీగా హాయిగా తింటారు ఇంట్లో వాళ్ళు. ఇప్పుడు పొంగనాల గిన్నెలో కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పొంగనాలకు మనము చిన్న మంట మీద పెట్టుకొని బాగా కాల్చేసుకుంటే పొంగనాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇన్స్టెంట్గా మనం ఇబ్బంది పడకుండా అప్పటికప్పుడు టిఫిన్ అనేది ఇట్లా చేసుకోవచ్చు. లేదా ఈవినింగ్ టైంలో టీ టైంలో ఇట్లా స్నాక్ కింద కూడా చేసి పెట్టచ్చు. ఇక మార్నింగ్ టైం ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ కదండి, ఇట్లా మార్నింగ్ చేసి పెట్టామనుకోండి స్నాక్స్ కూడా ఇవే పెట్టుకొని వెళ్తారు, అంత ఇష్టంగా తింటారు. ఒకసారి పిల్లలకి ట్రై చేయండి రెసిపీ అనేది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా పొంగనాలన్నీ వేసుకున్నాక మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా ఒక్క 2 నిమిషాల పాటు బాగా కాలనిచ్చుకోవాలి. చూడండి, ఇట్లా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు కొంచెం పొంగనాలను టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా పొంగనాలు బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన పొంగనాలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా కుదిరిందో, మీ వాళ్ళు ఎలా కామెంట్ చేశారో నాకు తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Ponganalu వాయి తీసేసాం కదా, మళ్ళీ రెండో వాయికి ఆయిల్ వేసుకోవాల్సిన పని లేదండి, ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది. దీంట్లో మనం మిగిలిన పిండిని కూడా పొంగనాల కింద వేసేసుకొని రెడీ చేసేసుకోవాలి. చూసారు కదండి, దోశ ఇడ్లీతో కుస్తీ పట్టే పని లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముఖ్యంగా పిండి నానబెట్టలేదు అరెరే అనుకునే పని లేదు, బయట నుంచి తెచ్చే పని అసలే లేదు. చక్కగా ఇట్లా సింపుల్గా చేసి పెట్టండి, హ్యాపీగా లొట్టలేసుకొని తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేసి నాకు కామెంట్ చేసేయండి, లైక్ చేయండి friends. Thank you for watching. చూసారు కదండి, వెంటనే ట్రై చేయండి. మరి లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Thank you for watching, thank you for your support, thank you all.